గురుగారు, మూడు దారులు కలిసే చోట ఎర్ర మూటలు కనిపిస్తే ఏం చేయాలంటారు?
ఈ ఎర్ర మూటలు మాత్రమే కాకుండా మామూలుగా నిమ్మకాయలు, కొబ్బరికాయలు ఇట్లాంటివన్నీ కనపడుతూ ఉంటాయి మూడు దారులు కలిసే చోట.
మ్మ్. మ్మ్.
ఏమిటంటే ఎవరికైనా ఏ విధమైనటువంటి మానసిక సమస్య, మానసిక రుగ్మతలు, లేకపోతే ఎవరో ఏదో ప్రయోగం చేశారు అన్న నమ్మకం ఉన్నప్పుడు వీళ్ళు అల్టిమేట్గా ఇది ఈ రుగ్మతని తీసివేయటానికి, అంటే ఎవరైనా ఏదైనా చేతబడి లాంటిది చేస్తే, ప్రయోగం చేస్తే దాన్ని తీసివేయటానికి, లేదా కొన్ని రకాల దృష్టి దోషాలు కలిగి ఆ మనిషి నీరసించిపోవటము ఇట్లాంటివి అయినప్పుడు ఆ ఆవహించిన దాన్ని తీసేయటానికని కొంతమంది దగ్గరికి వెళ్తారు.
మ్మ్. మ్మ్.
వాళ్ళు దృష్టి తీయటానికి లేకపోతే ఆవహించిన దాన్ని తీసేయటానికని వాళ్ళ చుట్టూ తిప్పేసి ఇవి పదార్థాలు తయారు చేస్తారు. అంటే నిమ్మకాయలు కానీ, టెంకాయలు కానీ, లేకపోతే ఈ టెంకాయలు లేకపోతే చుట్టినటువంటి ఎర్ర ఎరుపు రంగు క్లాత్లో వీటన్నింటిని చుట్టేసి ఇచ్చేసి వాళ్లకు ఎవరు చూడకుండా ఈ మూడు దారులు కలిసే చోట పెట్టమని చెప్తూ ఉంటారు.
మ్మ్. మ్మ్.
ఇది ప్రత్యేకించి మంగళవారం నాడు, amavasya నాడు, pournami నాడు చేస్తూ ఉంటారు. అయితే సమస్య ఏమిటంటే ఆ ఒక్క ప్రాంతంలో ఎక్కడైతే ఇవి కనపడుతున్నాయో ఆ ఒక్క ప్రాంతంలోనే ఇవి ఎక్కువ కనపడుతూ ఉంటాయి. ఒక కాలనీ అనుకోండి, ఒక పర్టికులర్ ప్లేస్ అనుకోండి, ఓ కాలనీ ఒక ఒక ఐదారు కిలోమీటర్ల విస్తీర్ణంలోనే కనపడుతుంటాయి. అంటే ఆ చేసేవాడు అక్కడ ఉంటాడు, ఆ చుట్టుపక్కల వాళ్ళే వాడి దగ్గరికి వెళ్తారు.
మ్మ్.
ఇట్లా చేసిస్తే ఆ మూడు తోవలు కలిసే చోట పెడతారు. ఎవరన్నా వాటిని దాటి కానీ ఇట్లా కానీ వెళ్తున్నప్పుడే వాళ్ళకంటే దగ్గరికి వచ్చేదాకా, ఇప్పుడు వెహికల్ మీద వస్తున్నారు స్కూటర్ మీద, దగ్గరికి వచ్చేదాకా అవి కనపడలేదు, గబుక్కున వాటిపై నుంచి వెళ్ళిపోయారు.
మ్మ్.
వీళ్ళకి అనుమానం మొదలవుతుంది ఏ చిన్న విషయం జరిగినా కూడా.
మ్మ్.
మళ్ళీ ఇటువంటి వాటిని తీసేవాళ్ళు ఎవరు ఉన్నారంటే మళ్ళీ వీడే కనబడతాడు, అక్కడికే వెళ్తారు, వీళ్ళకి అదే చెప్తాడు ఆయన.
మ్మ్.
సో మళ్ళీ ఆ మంగళవారం నాడు కానీ, amavasya నాడు కానీ, pournami కానీ ఈయన అదే మూట ఇచ్చి వాళ్ళకి ఎక్కడైనా వాళ్ళు అక్కడ పెడతారు. సో ఇది ఇట్లా తిరుగుతూనే ఉంటుందన్నమాట ఏరియాలో.
మ్మ్.
అల్టిమేట్గా అతని దగ్గరికే వెళ్తూ ఉంటారు, మళ్ళీ అతనే అందరికి ఇస్తూ ఉంటాడు. ఇది ఒక్కొక్క ఏరియా, ఇప్పుడు ఇక్కడ ఒక నాలుగైదు కిలోమీటర్ల రేడియస్లో జరిగింది అనుకోండి, ఇంకెక్కడో అంతే రేడియస్లో ఇంకొక దగ్గర ఎక్కడో జరుగుతుంది, ఓల్డ్ సిటీ లేకపోతే బేగంపేట్, గండిపేట్, లేకపోతే ఇటు ఉప్పల్, ఎక్కడైనా సరే ఒక ఊరు అనుకోండి, ఆ ఊర్లో కూడా ఇది జరుగుతూ ఉంటుంది.
మ్మ్. హ్మ్.
అల్టిమేట్గా అతని దగ్గరికే వెళ్తూ ఉంటారు.
హ్మ్.
అతను కొంత డబ్బు తీసుకొని ఇవన్నీ ఇస్తూ ఉంటాడు. సో ఇది వాళ్ళకు రెగ్యులర్ ఒక ఒక బిజినెస్. దాన్ని బిజినెస్ అనటానికి కూడా లేదు. ఎవరన్నా అటువంటి అపాయకరమైన పరిస్థితిలో వచ్చినప్పుడు వాళ్ళకి దిగదుడుపులు అంటారు. దిగదుడుపులు ఈ వచ్చినట్టు ఆవహించిన వాటిని కానీ ఈ నెగటివ్ వైబ్రేషన్స్ని వాటిని వీటిని దిగదుడుపులు అంటారు. దిగదుడిచి ఇచ్చేసినాము.
హ్మ్.
దీని బెస్ట్ సొల్యూషన్ ఏమిటంటే, మీకు నమ్మకం ఉన్నా లేకపోయినా ఇటువంటి వాటి పైనుంచి వెళ్ళకూడదు. మీరు కారులో వెళ్తున్నారనుకోండి, ఈ మూడు దారులు కలిసే చోటుకి వచ్చాక ఆ కారు ఇటు రైట్కి వెళ్ళాలి లేకపోతే స్ట్రైట్కి వెళ్ళాలా, ఏదో విధంగా దాన్ని దాటి వెళ్ళిపోయింది.
హ్మ్.
అంటే దాన్ని దాటి వెళ్ళిపోయింది, మధ్యలో ఉంది, నాలుగు వీల్స్ దాన్ని రెండు పక్కల నుండి వెళ్ళిపోయాయి. మీరు గమనించండి, కారుకి యాక్సిడెంట్ అవుతుంది, వెంటనే కాకపోవచ్చు, but over period of one week of time, ఒక నాలుగైదు రోజుల్లో చిన్న యాక్సిడెంటో ఏదో ఒకటి తప్పకుండా అవుతుంది.
హ్మ్. హ్మ్.
It is noted, you can take it as granted.
Okay.
ఎప్పుడైతే ఇట్లా జరిగిందో అప్పటిదాకా దీని మీద వీళ్ళకి ఏ నమ్మకం రాదు. ఈ జరిగిన విషయం కూడా వీళ్ళు మర్చిపోతారు.
హ్మ్.
ఈ జరిగిన యాక్సిడెంట్ దీనివల్ల అన్న విషయం కూడా వాళ్ళకి మైండ్లో ఉండదు.
హ్మ్.
కావాలంటే చేసి చూసుకోవచ్చు ఎనీబడి.
ఓకే.
అంటే వాడు చేసే పద్ధతిని బట్టి కూడా ఉంటుంది. సో మనకి ఎక్స్పెరిమెంట్స్ వద్దు. ఇట్లాంటివి ఉన్నప్పుడు వీటిపై నుంచి కాకుండా కొంచెం పక్క నుండి వెళ్ళిపోవటం అనే విధానం మంచిది. టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, మనిషి నడుచుకుంటూ కూడా వెళ్ళచ్చు. ఇటువంటివి అవాయిడ్ చేస్తే మంచిది. ఈ దిగదుడుపులు ఇవి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రతి ఊళ్ళో దొరుకుతారు మీకు.
హ్మ్.
ఎనీ నూక్ అండ్ కార్నర్ విలేజ్కి పోయినా మీకు అక్కడ ఒకరు దొరుకుతారు. దీనికి మంత్రోచ్చారణ ఉందా, ఏముంది, ఏమి లేదు, అదంతా వేరే విషయం. బట్ ఈ వైబ్రేషన్కి సంబంధించినంతవరకు కంటీజియస్, అంటే ఒక వైరస్ ఎట్లా కంటీజియస్, ఒకరి నుంచి ఒకరికి ఎట్లా సోకుతుందో ఈ దృష్టి తగలటం కూడా అట్లాంటిదే. దాన్ని అట్లా దిగదుడుపులు చేసేసి అక్కడ పారేసినప్పుడు దాన్ని టచ్ చేసినా దాని నుంచి పోయినా ఇదంతా కొందరు నమ్మకపోవచ్చు, that's up to them, but that happens. Avoid చేయటం అన్ని విధాలా మంచిది. ఒక్కొక్కసారి చాలా చిన్నగా వాటి నుంచి తప్పించుకునే విషయాలు ఉంటాయి, ఒక్కొక్కసారి ఆ తప్పించుకోవటం కష్టతరం కూడా కావచ్చు. అందుకని కొంచెం అడిగేసేటప్పుడు చూసి నడవటం మంచిది. ఈ amavasya, pournami, మంగళవారాలు ఇటువంటి సమయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే చిన్నపిల్లలు ఇట్లాంటి వాళ్ళు వెళ్తే ఇంకా ఎక్కువ వాళ్ళకి ఎఫెక్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది పెద్దవాళ్ళకంటే.
హ్మ్. ఓకే. అవును.
అప్పుడు మనం మనకైతే ఏ డాక్టర్ దగ్గరికి ఎక్కడికో పరిగెడతాం, కానీ పిల్లలు అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనం తట్టుకోలేం.
అందుకని వాళ్ళని నడిపించకుండా, అట్లాంటివి చేయకుండా, అటువంటి దూరంగా ఉంచటం అన్ని విధాలా మంచిది.